వేడిగా కూడా రెడీ అవుతున్నాయి చూడండి. దీంట్లో సేమ్ అన్ని ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఓకే అండి, ముందుగా అయితే బొబ్బరి పప్పు లేదు, గారెల కోసం బొబ్బర్లే నానబెట్టాను డైరెక్ట్గా. ఇది పొట్టు ఊడిద్దేమో అనుకున్నాను, పొట్టు అయితే ఊడట్లేదు చూడండి ఎంత గట్టిగా అన్నా బాగా నానాయి కానీ పొట్టు అయితే రావట్లేదు. ఇంకా ఇలా చేయడమే గారెలు, చూడాలి ఎలా ఉంటుందో. ఇట్లా గట్టిగా అంటే వస్తుంది కానీ ఎట్లయినా ఇక పొట్టు మనం
ఒక్కొక్కటి పొద్దున్న దాకా అంటే వస్తుంది.
<laughs> ఒక్కొక్కటి పొద్దున్న దాకా అంటే వస్తుందంట మా అత్తయ్య అంటుంది. బొబ్బరి పప్పు లేదు, దీన్ని కొంచెం నలగొట్టైనా వేసినా మంచిగా ఉండు కానీ
రేపు
పొట్టుతో తింటే మంచిదే కాబట్టి ఇక పొట్టుతోనే చేద్దామని చూస్తున్నా నేను.
పొట్టు
కాకపోతే ఇంత పప్పు నానబెట్టినప్పుడు పొట్టుతోనైతే దీంట్లో సగం అయ్యేది, పొట్టు పోయిద్ది కాబట్టి ఇది డైరెక్ట్గా ఉంది. చూడాలి ఎన్ని పడతాయా లేదా అనేసి. మా పిల్లలైతే అంత ఇష్టంగా తినరు. ఇందులో కొన్ని తీసి ఈవినింగ్ గుగ్గిళ్ళు అలాగా వండొచ్చు అనేసి చూస్తున్నా నేను.
అవును, కొన్ని అది ఎంత వస్తుంది.
వీళ్ళకి అంత ఇష్టం ఉండదు గారెలు, కాకపోతే బాగా నానాయి. నైట్ నానబెట్టాను, 12 అప్పుడు నానబెట్టాను అనమాట. ఇట్లా నానాయి మొత్తం అంతా ఇంకా ఉబ్బిపోయింది. చేతులతో ఇట్లా అంటే వస్తుంది కానీ ఇంకెంతసేపు అని అంటాం చెప్పండి, ఇట్లా కష్టం. ఈ వాటర్ మొత్తం పారపోసి రాళ్ళు లేకుండా చేయాలి ఫస్ట్. ఓకే అండి, ఇప్పుడైతే రాళ్ళు లేకుండా చేసుకుందాం. అనమాట సన్నగా ఇసుక. ఇప్పుడు కొన్ని తీసుకొని మనం గ్రైండర్లో వేసేసుకుందాం. మిగిలిన కొన్ని దాంట్లో ఉంచేసి ఈవినింగ్ ఉడకబెట్టేసి తాలింపు వేసేసుకుంటే బాగుంటుంది. ఇవైతే ఉంచేస్తున్నాను ఈవినింగ్కి. ఇది ఇప్పుడు గ్రైండర్లో వేసేస్తాను పప్పు. ఇంకా నీళ్ళేం లేవు కాబట్టి వడకట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇది పక్కన పెట్టేసుకుందాం. గ్రైండర్ అయితే నీట్గా చేసేసి పెట్టేశాను. ఇప్పుడు ఇంకా మనం పప్పు రుబ్బుకోవడం. ఓకే అండి, పప్పు అయితే మెదిగిపోయింది చూసారు కదా. ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఆల్రెడీ ఆయిల్ పెట్టేశాను డీప్ ఫ్రైకి. ఇంక ఇది మనం పప్పు తీసేసుకొని మిర్చి దీంట్లో కావాల్సినవన్నీ యాడ్ చేసుకుందాం. ఇలా మెదిగిందనమాట.
మెత్తగా అయింది. అంటే పొట్టుతో రుబ్బినట్టుగా అంటే కొంచెం బ్లాక్గా ఉందన్నమాట, అంతగా అయితే ఏం లేదు. రన్నింగ్లో తీస్తేనే మనకి బాగా వస్తుంది పప్పు, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ గారెలైనా సరే. ఇట్లయితే కొంచెం జరుపుకుంటూ ఇదంతా తీసి తీయాలి. ఇది మొత్తం తీసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే అండి, పిండి అయితే రుబ్బి మొత్తం అంతా గ్రైండర్లోంచి తీసేసి గిన్నెలో పెట్టేశాను. ఇప్పుడు మనకు దీనికి కావాల్సినవి ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చి. ఇవి తర్వాత పిండిలో మిక్స్ చేయడానికి చిన్నగా కట్ చేశాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడు బాగుంటాయి తినేటప్పుడు. నేను మిక్సీలో వేసేసి పేస్ట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆనియన్స్ వేసుకుందాం, అలాగే మిర్చి, అలాగే జీలకర్ర. కొంచెం పిండిలో మిక్స్ చేద్దాం జీలకర్ర ఉంచి, అలాగే కొంచెం కరివేపాకు. సాల్ట్ ఆల్రెడీ గ్రైండ్ చేసేటప్పుడు వేసాను, మెదుగుతుందని మెత్తగా. ఓకే అండి, మిర్చి పేస్ట్ కూడా గ్రైండ్ చేశాను. ఇప్పుడు దీంట్లో పిండిలో మిక్స్ చేసుకుందాం మనము. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఇదంతా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో కారం ఉప్పు చెక్ చేసుకొని తర్వాత గారెలు వేసేసుకోవడమే. కొంచెం కారం ఉంచాను, సాల్ట్ ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా అని. ఓకే అండి, ఇప్పుడైతే గారెలు వేస్తున్నాను. ఉప్పు కారం కూడా చూసాము, కరెక్ట్గా సరిపోయింది. కొంచెం వాటర్ తడి చేసుకొని చేతికి ఈజీగా వస్తుంది. దివేన్ సౌండ్ తగ్గించు. ఇట్లా వడల్లాగా ఇట్లా హోల్స్ పెట్టేసుకొని మనం నూనెలో వేసేసుకోవడమే. కూడా హీట్ అయిపోయింది.
పొట్టుతో ఉంది కదా, బాగా కలర్ వస్తాయి ఇవి. కాకపోతే లోపల కూడా కాలాలి కాబట్టి కొంచెం సేమ్ అన్ని ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా ఇది మొత్తం అయిపోయిన తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది చూద్దాం. గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అన్ని వేస్తూ ఉంటే చల్లారిపోతాయి కదా, అందుకే ఒక 2 వాయిలు వేసేసి మా వాళ్ళని టేస్ట్ చూడమని చెప్తున్నాను. ఈలోపు వేడి వేడిగా కూడా రెడీ అవుతున్నాయి చూడండి. దీంట్లో తినడానికి నాన్ వెజ్ కర్రీ ఉన్నా బాగుంటుంది. కాకపోతే మనది వెజ్ ఛానల్ కాబట్టి నేను ఓన్లీ గారెలు మాత్రం చేశాను. ఇందులో నంచుకోవడానికి చిన్న చిన్నగా ఆనియన్స్ కట్ చేశాను. గారెలు అయితే ఫ్రై అవుతున్నాయి. అయిపోయినాయి మాత్రం ఇప్పుడు ప్లేట్లో పెట్టేసి ఇస్తాను. ఇప్పుడైతే ప్లేట్లో పెట్టేస్తున్నాను.
గడ్డి తింటావా?
బాగుంది మమ్మీ. బొబ్బర్లు అయినా కూడా సూపర్గా ఉన్నాయి. పప్పే అనుకుంటే బాగుంది. తినాలి మమ్మీ నువ్వు, మంచిగా ఉన్నాయి.
నాకు వేడి వేడిగా ఉన్నప్పుడే తినబుద్ధి, తర్వాత తినబుద్ధి కాదు.